ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. నోటుకు ఓటు వేయవద్దురా, దేశద్రోహం చేయవద్దురా. నోటుకు ఓటు వేయవద్దురా, దేశద్రోహం చేయవద్దురా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగర, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగర, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఎవడు వాడు, ఎచటివాడు, దొంగ ఓటు వేయడానికి వచ్చినోడు, తగిన శాస్తి చేయరా, తరిమి తరిమి కొట్టరా. తగిన శాస్తి చేయరా, తరిమి తరిమి కొట్టరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా.